Hi beauties, welcome back to my channel. I'm Gayatri. నేను చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో అమెజాన్ సమ్మర్ స్పెషల్ సేల్ నడుస్తోంది. దీంట్లో మనకి fifty to eighty percent off ఉంది చాలా బ్రాండ్స్ మీద, ఫ్యాషన్ అండ్ జ్యువెలరీ మీద. అలాగే మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ బ్రాండ్స్ ఉన్నాయి, త్రీ ల్యాక్స్ ప్లస్ స్టైల్స్ కూడా ఉన్నాయి. వీటన్నిటి మీద మనకు ఆఫర్ వస్తుంది కాబట్టి నేను కొన్ని wedding special jewellery and saris మీతో షేర్ చేయబోతున్నాను. So without further delay, let's start Amazon wedding special haul. అలాగే బై the way, నేను ఒక అరోమా థెరపిస్ట్ అండ్ డైటీషియన్. మీకు కనుక skin care, hair care, health care problems కావాలన్నా, వెయిట్ లాస్, వెయిట్ గెయిన్ కావాలన్నా కింద కనిపించే నెంబర్ ద్వారా ఆన్లైన్ కన్సల్టేషన్ పొందొచ్చు. సో ఇలాంటి షాపింగ్ హాల్స్ కోసం అయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేయండి. వీడియో పెట్టగానే మీ దాకా వచ్చేస్తుంది. So let's get started. First వచ్చేసి నేను నా ఫ్లోరల్ డ్రెస్ మీతో చూపిస్తాను. హర్పా అనే బ్రాండ్ నుంచి వచ్చింది. మంచి పఫ్ స్లీవ్స్ తో స్క్వేర్ నెక్ తో వస్తుంది. ఇది ఆఫ్ షోల్డర్ కూడా వేసుకోవచ్చు ఇక్కడ వరకు. సో బ్యాక్ వచ్చేసి మంచి కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చింది. సమ్మర్ లో చాలా కూల్ గా ఉంటుంది. వెకేషన్స్ కూడా ఎక్కడ వెళ్ళినా చాలా బాగుంటుంది ఈ డ్రెస్. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. అండ్ ఈ ఇయర్ రింగ్ సూపర్ గా మ్యాచ్ అయ్యాయి దీనికి. దీంట్లో కూడా ఫోర్ కలర్స్ ఉన్నాయి. అండ్ మీకు తెలుసు ఇది నా స్మార్ట్ వాచ్ పింక్ కలర్. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. అండ్ జస్ట్ ఒక చిన్న పింక్ కలర్ బ్యాంగిల్ తోటి నేను స్టైల్ చేశాను దీన్ని. నెక్స్ట్ వచ్చేసి మీకు మంచి జ్యువెలరీ షేర్ చేయబోతున్నాను. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి నేను టూ శారీస్ తీసుకున్నాను. ఆ శారీస్ కి తగ్గ జ్యువెలరీ నేను మీతో మ్యాచింగ్ అయితే ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి మంచి bandhani style special wedding sari అండి. ఇది అఖిలమైన బ్రాండ్ నుంచి వచ్చింది. సో మరీ చీప్గా అయితే చూపించట్లేదు, వెడ్డింగ్ కాబట్టి వెడ్డింగ్ గెస్ట్లు వెళ్ళాలన్నా కూడా కొత్తగా వచ్చిన కలెక్షన్స్ చూపిస్తున్నాను మీకు. So two saris and three jewellery, around three jewellery మీతో షేర్ చేస్తాను. ఇది వచ్చేసి చూడొచ్చు, పింక్ అంటే ఎవరైనా ఇష్టపడతారు అమ్మాయిలు. మంచి పింక్ కలర్లో వచ్చిన శారీ అన్నమాట ఇది. బాందిని స్టైల్కి గోటాపట్టి వర్క్ అనేది ఇక్కడ యాడ్ చేశారు, మరి చూడొచ్చు. కంప్లీట్గా గోటాపట్టి వర్క్ ఒక లేస్ లాగా యాడ్ చేశారు మొత్తం కూడా, శారీ మొత్తం కూడా. అండ్ ఇది వచ్చేసి పైన ఇలాగా ఉంది వర్క్ కంప్లీట్గా. అండ్ శారీ అంతా చాలా లైట్ వెయిట్గా ఉంది. అండ్ కింద వచ్చేసి ఇలా ఉందన్నమాట. ఇది ఒక సంథింగ్ యూనిక్ స్టైల్లో వచ్చిందనమాట. సో ఇదైతే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదంతా కూడా కొంగు పాట అనమాట. మొత్తం కూడా మనకి కొంగు పాట అంతా కూడా ఈ విధంగా బ్యూటిఫుల్ స్క్వేర్గా వచ్చేసింది మొత్తం. శారీ అంతా లైట్ జార్జెట్, మంచి స్మూత్ జార్జెట్ ఉంది. మొత్తం కూడా ఇలాగే వచ్చింది వర్క్. పింక్ మీద వైట్ బాందిని ప్రింట్ చాలా బాగుంటుంది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, మీకు కావాలంటే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇదైతే సింగిల్ పీస్ కలర్ అయితే నేను చూపిస్తున్నాను దీంట్లో. సో జస్ట్ కొంచెం టర్నింగ్కి ఇచ్చేసి మిగిలిందంతా బార్డర్ అనేది ఇలా ఇచ్చారు. ఇది ఫస్ట్ శారీ అనమాట. దీని బ్లౌజ్ వచ్చేసి మంచి వర్క్ బ్లౌజ్ ఇచ్చారండి. సేమ్ ఏదైతే వర్క్ రన్ అయిందో దానికి తగ్గట్టు వర్క్ ఇచ్చారు, చూడొచ్చు మీరు. అయితే ఇది ఫైన్ మగ్గం వర్క్ వచ్చే థ్రెడ్ టైప్ కాదు, కొంచెం లావు థ్రెడ్ వచ్చింది చూసారా, అలాంటిది అనమాట ఇది. మరీ ఫైన్ ఫినిష్ అయితే కాదు, ఎందుకంటే థౌజండ్ రూపీస్లో మరీ ఫైన్ ఫినిష్ అయితే మనకు రాదు, ఇంకా కొంచెం కాస్ట్ పెడితేనే వస్తుంది. సో నేనైతే బడ్జెట్ ఫ్రెండ్లీలో చూపిస్తున్నాను. ఫుల్ వర్క్ వచ్చింది. మనం ఇది డిజైనర్ పీస్ లాగా కుట్టించుకోవచ్చు. అరౌండ్ వన్ మీటర్ ఉంది. ఎంత లావు ఉన్నా ఎవరికైనా కూడా సరిపోతుంది. బ్యాక్ వచ్చేసి వర్క్ చూడొచ్చు మీరు.
సో కంప్లీట్గా లైనింగ్ వేసి కుట్టించుకుంటాం కాబట్టి సూపర్ ఉంది, పర్ఫెక్ట్గా ఉంది. ఇదైతే బ్లౌజ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో ఈ లుక్ కోసం నేనైతే ఒక మంచి కుందన్ జ్యువెలరీ తెప్పించానండి. ఇది వచ్చేసి I jewellers అనే బ్రాండ్ నుంచి వచ్చింది. సో దీంట్లో కుందన్ అనేది గోటాపట్టి వర్క్ కాంబినేషన్ సూపర్ ఉంటుంది. మ్యాపింగ్ లో ఇచ్చారు అండ్ ఇది సపరేట్ గా ఇచ్చారు, ఇయర్ రింగ్స్ సపరేట్ గా ఇచ్చారు, పాపిడి బిళ్ళతో సహా ఇచ్చారనమాట. సో ఫస్ట్ నెక్లెస్ ఎలా వచ్చిందో చూద్దాం. ఓ వావ్, చాలా బాగుందండి. చూడడానికి లుక్ అయితే అదిరిపోయింది. కుందన్స్ ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉన్నాయి, చూడొచ్చు మీరు. సో క్యూట్గా ఉంది, మంచి పర్ఫెక్ట్. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి మీకు. ఇదైతే గోల్డ్ అండ్ కుందన్ అనేది దేని మీదకైనా మ్యాచ్ అవుతుందని నేను తెప్పించాను. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. బ్యాక్ కూడా I jewellers అనేది బ్రాండెడ్ ఐటమ్ అనమాట. సో మనకి పర్ఫెక్ట్ ఉంది. ఇదంతా కూడా ఏడీ స్టోన్స్ అనమాట. వావ్, సింప్లీ సూపర్ అండి ఈ కాస్ట్కి. ఇది వచ్చేసి necklace and ear rings and and మనకి పాపిడి బిళ్ళ కూడా ఇచ్చారు. ఎందుకంటే వెడ్డింగ్ గెస్ట్గా కానీ లేదా ఎంగేజ్మెంట్ లుక్ కూడా ఇది చాలా బాగుంటుంది. సో ఇయర్ రింగ్స్ చూసినట్లయితే నా దగ్గర అసలు కుందన్ జ్యువెలరీ ఇప్పటి వరకు ఒకటి కూడా లేదు. బాగా ట్రెండ్ అవుతుందని నేను తెప్పించాను. సిల్వర్ కాంబినేషన్లో కూడా చాలా బాగుంటుంది ఈ కుందన్స్. ఇది గోల్డ్ కాంబినేషన్లో వచ్చిందనమాట. సో ఇది వచ్చేసి ఇలా ఉంది. బ్యాక్ వచ్చేసి మనకి ప్లాస్టిక్దే ఇచ్చారు, విత్ గోల్డ్ నాబ్ ఇచ్చారనమాట. ఇది ఇది కూడా అంతే, సింపుల్గా చాలా బాగుంది. ప్రియాసి అనే బ్రాండ్ నుంచి వచ్చిందనమాట. ఎందుకంటే పింక్ కలర్ కదా, దేని మీదకైనా మ్యాచ్ అవుతుంది అని చెప్పి తెప్పించాను. ఇది వైట్ స్టోన్స్ కూడా వచ్చింది దీంట్లో, చూడొచ్చు. పింక్ ఏడీ జ్యువెలరీ అనమాట. సో ఇదేంటంటే బ్యాక్ది ట్యాన్ అయిపోతుందని కొత్తగా ఈ మోడల్ ఇస్తున్నారు. ఇది లైట్గా గన్ మెటల్ లాగా వస్తుందన్నమాట. సో మధ్యలో కూడా కొంచెం లైట్గా మీకు గన్ మెటల్ లాంటిది వస్తుంది, అంటే బ్లాక్ కిష్ ఏడీ జ్యువెలరీ అనమాట. సో ఎంత క్యూట్గా ఉందో చూడొచ్చు మీరు. ఇది కూడా అడ్జస్ట్మెంట్ ఉంది, ఇది కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అనమాట. బ్యాక్ సైడ్ ఎవరికైనా యూస్ చేసుకోవచ్చు, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా పెట్టుకోవచ్చు. బ్లాక్ అవ్వకుండా ముందే ఈ షేడ్లో ఇస్తున్నారనమాట. సో బ్లాక్ అయ్యేది కూడా ఏముండదు. సో పర్ఫెక్ట్గా ఉంది పింక్ కలర్ది రింగ్. సో ఈ మొత్తం కూడా సెట్ అనమాట. నేనైతే లుక్ అయితే క్రియేట్ చేసి మీకు చూపించేస్తాను. నెక్స్ట్ శారీ వచ్చేసి అఖిలం అనే బ్రాండ్ నుంచి తీసుకునేది వర్క్ శారీ అనమాట. కొంతమంది ఆ స్టైల్లో ఇష్టపడతారు వర్క్ బ్లౌజ్ వచ్చేసి. సో కొంతమంది ఏంటంటే కంప్లీట్ వర్క్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది, అందులో వైన్ కలర్ ఇంకా ట్రెండ్ అవుతుంది. సో నేనైతే ఇది తెప్పించాను చూద్దామని. దీంట్లో కూడా త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ మీరు చూసుకోవచ్చు. ఎక్కువ ఇప్పుడు కట్ వర్క్ శారీస్ చాలా ట్రెండ్లో ఉన్నాయి కదా, నేను ఒక కట్ వర్క్ శారీ అయితే మీకు తెప్పించాను. కంప్లీట్ వర్క్ చూసారా, మొత్తం sequence and cut work work వచ్చింది. నాకైతే బాగా నచ్చింది.
మామిడి చెట్టు మీద పిట్టలు బాగా అరుస్తున్నాయి, మొత్తం సౌండ్ చేస్తున్నాయి. సో ఇది వచ్చేసి ఇలా ఉంది మొత్తం కూడా. అస్సలు అదిరిపోయింది శారీ అయితే, don't miss this. ఇప్పుడు మనకు ఆఫర్లో తక్కువ కూడా వస్తుంది. బ్యాక్ అంతా వచ్చేసి థ్రెడ్ వర్క్ అనమాట. మీరు చూడొచ్చు ఇలా ఉంది కంప్లీట్గా థ్రెడ్ వర్క్. ఫ్రంట్ అయితే అదిరిపోయింది సీక్వెన్స్ వర్క్ తోటి. వావ్, కట్ వర్క్ శారీ అనేది నాకు లేదండి ఇంతవరకు. అందులో ఇలాంటి మంచి థ్రెడ్ వర్క్ వచ్చేసి వచ్చింది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. ఇదంతా కొంగుపాటు అనమాట. కొంగుపాటు వరకు మనకు వర్క్ వచ్చింది, ఇట్లా షోల్డర్ వరకు, షోల్డర్ లెంత్ వరకు వర్క్ వచ్చింది. తర్వాత షోల్డర్ నుంచి మనకి కింద వరకు వర్క్ వచ్చింది అనమాట. ఇలాగా చూడొచ్చు మీరు. అస్సలు అదిరిపోయింది. ఈ ఆఫర్ అయితే మిస్ చేసుకోవద్దు. దీంట్లో ఉన్న కలర్స్ అన్ని ఒకసారి చూడండి, మీకు ఏమైనా నచ్చితే తప్పకుండా తీసుకోండి. ఇవి కూడా ఓన్లీ ఫోర్ టు ఫైవ్ ఉంటున్నాయండి. మీకు నచ్చితే వెంటనే తీసుకోండి. అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతే ఇంకా మనం వెయిట్ చేయాలి. సో కొంగుపాటి మనకు ఒక టర్నింగ్కి ప్లేన్ ఇచ్చేసారు శారీ. తర్వాత బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. సో దీనికి వచ్చేసి బ్లౌజ్ చాలా ప్లేన్ వచ్చింది, చూడొచ్చు మీరు. దీన్ని మనం డిజైనర్ బ్లౌజ్గా కుట్టించుకోవచ్చు. దీనికి వచ్చేసి ఏంటంటే మనకి రఫుల్ హ్యాండ్స్ కానీ, ఇది రా సిల్క్ మెటీరియల్ అనమాట, కంప్లీట్గా వన్ మీటర్. సో శారీ అంతా హెవీ వర్క్ వచ్చింది కాబట్టి ఇది ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారనమాట. ఇప్పుడు అదే trend work sari. Sorry disturb అయితే గనక పక్షులు బాగా అరుస్తున్నాయి. అండ్ ఇది వచ్చేసి ఇంత సూపర్గా ఉంది, పర్ఫెక్ట్ అండి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, చెక్ చేయండి. ఇదైతే మనకి శారీ అనమాట. దీని కాంబినేషన్లో దీంట్లో గ్రీన్ కలర్ ఉంది. ఇప్పుడు కాంట్రాస్ట్ నెక్లెస్ పెట్టుకోవడం కూడా చాలా ట్రెండ్లో ఉంది. నేను వచ్చేసి జవేరీ పర్ల్స్ అనే బ్రాండ్ నుంచి తెప్పించాను. ఇది వచ్చేసి కంప్లీట్గా గ్రీన్ కలర్ జ్యువెలరీ అనమాట. చూపిస్తాను, ఇది మొత్తం కూడా ఇలా ర్యాప్ చేసి పంపించారు, బబుల్ ర్యాపింగ్లో పంపించారు. ఇది కూడా అండర్ బడ్జెట్ ఫైవ్ హండ్రెడ్ లోపల సూపర్గా ఉంది. దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది. అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయే లోపు తీసుకోండి. అసలు perfect A D jewellery, diamond jewellery లాగా ఉందన్నమాట. మొత్తం కూడా ఈరోజు హాల్లో కొత్త కొత్త డిజైన్స్ చూపిస్తున్నానండి నేను. శారీ కూడా అసలు మిస్ అవ్వద్దు. అండ్ ఇది వచ్చి డైమండ్ జ్యువెలరీ లాగా ఉంది, అండర్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. ఇవన్నీ కూడా మొన్న హాల్లోనే చేద్దాం అనుకున్నాను, ఇది ఈ రోజు వచ్చిందనమాట అండర్ ఫైవ్ హండ్రెడ్ జ్యువెలరీలో. సో చూడొచ్చు మీరు. వావ్, సింప్లీ సూపర్ అండి అసలు. అయితే దీనికి హ్యాంగింగ్ రాలేదు, ఓన్లీ టాప్స్ వచ్చాయన్నమాట గోల్డ్ కలర్ ఫినిష్ తోటి, చూడొచ్చు. సో నెక్లెస్ వచ్చేసి ఇది ఒక యునిక్ స్టైల్లో వచ్చింది నెక్లెస్. నేను దగ్గర నుంచి చూపిస్తాను మీకు. ఇది డైమండ్ ఫినిష్లో వచ్చిందనమాట. అండ్ ఇది వచ్చేసి ఇలా బిట్స్ బిట్స్ ఉండేటట్టు వచ్చింది.
సో మొత్తం కూడా ఇలా ఉంది. మొత్తం ఏడీ జ్యువెలరీ ఇక్కడ వరకు కూడా నెక్ వరకు కూడా కంప్లీట్గా ఇలా వచ్చింది లుక్ అయితే. దాంట్లో కూడా గ్రీన్ కలర్ ఉంది కదా అని నేను తెప్పించాను. దాని మీద లుక్ అయితే నేను మీకు క్రియేట్ చేసి చూపిస్తాను. సో ఇక్కడ మనకి బ్రాస్లెట్కి వచ్చినట్టు హుక్ వచ్చిందనమాట. ఇలా ఓపెన్ చేసి పెట్టుకోవాలి. సో ఇలా వచ్చింది లుక్ అయితే. Perfect perfect. నేనైతే రెండు శారీస్ మీకు పేరప్ చేసి చూపిస్తాను. సో ఫ్రెండ్స్ చూసారు కదా, టూ లుక్స్ నేను క్రియేట్ చేశాను, different jewellery, ring and everything. నా వాచ్ కూడా గోల్డ్ వాచ్ నేను దానికి యూస్ చేశాను లుక్స్ క్రియేట్ చేయడానికి. వీటి లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉంటాయి, తప్పకుండా చెక్ చేయండి. ఏమైనా నచ్చితే లింక్స్ ద్వారా క్లిక్ చేసి మీరు పర్చేస్ చేయొచ్చు. వీడియోలో ఏం నచ్చిందో కింద కామెంట్ చేసేయండి, గివ్ అవే విన్నర్ మీరే అవ్వచ్చు. So friends, see next with more hauls. Bye bye.